మనుషులకి ఎవడైతే భజన చేస్తాడో వాణ్ణి దేవుడు కాపాడడు. ఒకటే మాట, చప్పట్లు కొట్టాల్సింది దేవుడికి, భజన చేయాల్సింది దేవునికి, ఆరాధించవలసింది దేవుణ్ణి, పొగడవలసింది దేవుణ్ణి, ఘనపరచవలసింది దేవుణ్ణి. మిమ్మల్ని పొగిడే వాళ్ళంటే మీకు భలే ఇష్టం అని నాకు కూడా తెలుసు, తెలుసు నాకు కూడా. నేను ఒకసారి విన్నాను, పోయిన వారం మన దగ్గరికి వచ్చారే అయ్యగారు, పెద్ద అయ్యగారు రాజశేఖర్ గారు. ఆయన ఒక దగ్గర ఎక్కడో చెప్తుంటే ఏరే వాళ్ళు విని నాకు చెప్పారు. దాన్ని ఇప్పుడు మీకు చెబుతున్నా, నా చెవులతో వినలా. వాళ్ళిద్దరు కారులో వెళ్తున్నప్పుడు ఈ పెద్ద ఆయన యేసన్న గారిని ఒక మాట, బా అన్నా అసలు మీ మంచితనం, మీ ప్రార్థన, మీ పాట అసలు మీరు అంటున్నాడట. ఆయన ఇంటూ ఇంటూ అబ్బో సాతానుగాడు ఎక్కడో ఉన్నాడు అనుకున్నా, నా పక్కనే చేరాడే, నా పక్కనే కూర్చున్నాడు వాడు అన్నాడట. ఈయన ఉలిక్కి పడ్డాడు, ఇదేంటి ఇంతలా మాట అంటాడు. మీకు అర్థమైందా? ఈ పెద్ద ఆయన ఆయన్ని విపరీతంగా ప్రేమిస్తాడు యేసన్న గారు, ఈయన చాలా గౌరవిస్తాడు. వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్, మంచి స్నేహితులు. అయినా ఈ మాట అన్నాడు అంటే పొగడతలంటే ఎంత అసహించుకున్నాడో ఆలోచించండి. పొగిడేవాడు నిన్ను పడేస్తాడు, పొగిడేవాడు నిన్ను ఖాళీ చేస్తాడు. ప్రభు ఏమన్నాడంటే, మనుషుల చేత కొనియాడబడిన వారికి శ్రమ అన్నాడు. నువ్వు లేనప్పుడు పొగడని గమనించాలి. నిజమైన వాడు ఏం చేస్తాడో తెలుసు, నువ్వు లేనప్పుడు పొగుడుతాడు, నువ్వు లేనప్పుడు నీ గురించి మంచి చెబుతాడు, నువ్వు లేనప్పుడు, ఎదుట లేనప్పుడు చెప్పాలి. ఆడు భక్తి కలిగినటువంటి వాడు. ముఖం ముందు చెప్పడం ఏంటి, నువ్వు వీరుడివి శూరుడు అని? ఈయన్ని నమ్మొద్దు, నమ్మొద్దు, వీణ్ణి నమ్మొద్దు. నమ్ముకుంటే నిన్ను మురిపిస్తాడు, మురిపించి నిన్నే ముంచేస్తాడు. నమ్మొద్దు, నమ్మొద్దు, ఈయన్ని నమ్మొద్దు. ఏమన్నా మీ ఇంటికొచ్చి మీ గొప్పతనాన్ని గురించి, అసలు మీ మంచితనాన్ని గురించి పొగుడుతుంటాడే, ఈయన్ని నమ్మొద్దు, నమ్మొద్దు. కానీ మీకేమో తాగుబోతోడికి ఎంత కుతో, సిగరెటోడికి ఎంత కుతో, అర్థమవుతుందా? డ్రగ్స్ వాడికి ఎంత కూచో, ఈ పొగిడించుకునే వారికి అంతకంటే కూతి అనే సంగతి నాకు తెలుసు. అందుకనే మీ ఇళ్ళకి వచ్చేటప్పుడు చాలామంది అసలు ఎంత చక్కగా పొగుడుతారంటే మిమ్మల్ని, మీరు అసలు కృపా మినిస్ట్రీస్కి వెళ్తారంట కదా, అసలు నేను విన్నాను మీ ప్రార్థన, మీ యొక్క అసలు మీ పరిచర్య, అసలు అబ్బో మరి అసలు మీ గురించి మీ పాస్టర్ గారు గుర్తించాడో లేదో కానీ నేను ఒకసారి వచ్చాను, ఏమి మందిరం కడుగుతున్నావు నువ్వు అంటే, మందిరం కడిగితే పరలోకం వచ్చినట్ట? నాకు పరలోకం ఇస్తే ఎన్ని మందిరాలు కడుగుతాను, ఎన్ని మందిరాలు కడుగుతాను నాకు నేను కూడా. మందిరాలు కడిగినోడు అందరికి పరలోకం వచ్చిందండి. పనికి మాలింది కూడా కడిగిద్ది మందిరం. నేను ఎందుకంటున్నానంటే పనికి మాలిందని, మందిరం కడిగినందుకు కాదు నీకు పరలోకం, ప్రతిఫలం ఏదైనా దేవుడు ఇస్తాడు. ప్రభు రక్తం చిందించినందుకు పరలోకం. ఇది నీ నా క్రియలను బట్టి కాదు, నా నీతిని బట్టి కాదు. కృతజ్ఞత కలిగి మందిరం కడుక్కుంటున్నాం, కృతజ్ఞత కలిగి చాపలేసుకుంటున్నాం. నీకు అర్థమవుతుందా దాసు? చాపలేసినందుకు పరలోకం రాదు. నువ్వు చేస్తే చెయ్యండి, లేదంటే లేదు, ఉన్న మాట ఉన్నట్టే చెబుతాను నేను. కుర్చీలేసినందుకు పరలోకం రాదమ్మా. తగిన ప్రతిఫలం నీకు నీ పిల్లలకి ఇస్తాడు దేవుడు. దీని విషయంలో పరలోకం రావాలంటే నీ భక్తిని కాపాడుకో, నీ నీతిని కాపాడుకో, నీ పరిశుద్ధతను కాపాడుకో. నువ్వు చేసిందల్లా ఎదో పనులన్నీ చేసి ఇక్కడికి వచ్చి కుర్చీలేస్తే, ఎదో పనులన్నీ చేసి పరిచర్య చేస్తే, పరలోకం ఇచ్చేస్తే పరలోకంలో అందరూ దరిద్రులు ఉండరు. నీకు అర్థమవుతుందా? సెకండరీ నీ పరిచర్య, ఫస్ట్ నీ భక్తి, భక్తి ఫస్ట్ నీ భక్తి. స్తోత్రం. నేను వాక్యం ఎవడైనా చెప్తాడో, వాక్యం చెప్పిన వాళ్ళందరూ భక్తులు అనుకుంటున్నారా? నీకు అర్థం? వాక్యం చెప్పినోడల్లా భక్తుడు కాదు. ఇద్దరు భార్యలోడు చెబుతున్నాడు వాక్యం, వ్యభిచరించాడు వాక్యం చెబుతున్నాడు, లంచాలు తీసుకునేవాడు వాక్యం చెబుతున్నాడు. నాకంటే బాగా, నాకంటే బాగా నేనేం చెప్పగలను వారి ముందు? వారికున్న థియాలజీ నాకెక్కడే. ప్రేమించడం చేతగానటువంటి వాడు మనిషిని మనిషిగా, తగ్గించుకోవడం చేతగానటువంటి వాడు గర్విష్ఠుడు. వాక్యం చెబుతున్నారు బాగా సూపర్గా. వాక్యం చెప్పినందుకు నేను పరలోకానికి వెళ్ళను, నాకు ఆ సంగతి తెలుసు. నా ప్రభు నాకు ఇచ్చిన భక్తిని కాపాడుకొనుట వలన నేను కాపాడబడతాను. హల్లెలూయా. ఇప్పుడు మనం ఎందుకు కాపాడబడతాం? భక్తి, భయభక్తులు కాపాడుకోవాలి కదా. ఎందుకయ్యా నిన్ను దే ఈ సింహాలు తినలేదంటే, నేను దేవుని యందు భక్తి కలిగి ఉన్నాను కనుక, నేను నిర్దోషిగా ఉన్నాను కనుక నా దేవుడు నన్ను కాపాడాడు అన్నాడు.
ఆడెవడో ఆడెవడో యోబును ప్రశ్నించాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదని. ఎందుకు పుట్టించదు? నా భక్తి నాకు ఎందుకు ధైర్యం పుట్టించదు? నేను కింద పడినా తిరిగి లేస్తాను లేస్తాను లేస్తాను. నేను ఎక్కడ తప్పుడు మార్గంలోకి వెళ్ళలేదే. నాకు ఈ దేవుడు తప్ప ఏరొక దేవుడు తెలియదే. కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి. వచ్చినంత మాత్రం దేవుణ్ణి నేను ఈ దేవుణ్ణి మహాదేవుడు, మహోన్నతుడు, ఉన్న దేవుడు, ఏమండి ఏకైక దేవుడు, ఎన్ని విడిచిపెట్టలేదే నేను. నా భక్తి నాకు ధైర్యం పుట్టిస్తుంది, నేను నన్నేం సిగ్గుపరచదో నా భక్తి. యెహోవాయందు భక్తి కలిగిన నీ భక్తులను నీవు ఏం చేస్తాడు? భక్తులు నాయన, ఎవరు భక్తుల్ని? నా భక్తులు, నా దేవుడు భక్తులనా? మీరెవరు భక్తులు? మంచోడైతే ఒకవేళ నా గురించి చెప్పాలనుకుంటే, నా భజన చేయాలనుకుంటే నా ముందు చేస్తావా బయట చేస్తావా? వాళ్ళు మంచోళ్ళు, స్తోత్రం చెప్పాలి. చెప్పొచ్చు, నీ గురించి కూడా నేను మంచిగా చెప్పొచ్చు. నేను ఇప్పుడు మీ గురించి ఇలా తిడతానా? బయటికి వెళ్ళి ఎవరు మంచోళ్ళో, ఎలాంటి పరిచర్య చేస్తారో నా సహోదరులు నా సహోదరులు ఎంత కష్టపడతారో నేను బయట చెబుతాను. ఎందుకంటే మీ ముందు పొగిడారు అనుకో, మీకు మీరు రెచ్చిపోతారు, శ్రమలో దుష్టుడు దుష్టుడికి చోటిస్తారు. అందుకనే మీకు ఒక చిన్న విషయం చెబుతాను. ఒక ఊర్లో కుర్రోడు ఉన్నాడు, యవనస్తుడు, అన్నిటిలో ఫస్ట్, స్కూల్ ఫస్ట్, ఆటల్లో ఫస్ట్, అన్నిటిలో ఫస్ట్. ఆ ఊరు ప్రెసిడెంట్ గారు పిలిచి వాడికి మంచి బహుమానం ఇచ్చాడు. కానీ ఊరందరూ కూడా వాడిని చూపించారే, బా ఒరే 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 పనికి మాలినాడా, ఆడు చూడరా, ఆడు చూసి నేర్చుకోరా, ఆ పిల్లడు చూడరా, ఉంటే పుడితే అలాంటి కొడుకు ఒక్కడు పుడితేనేరా అంటున్నారట. ఆ రోజుల్లో ఏడెనిమిది మంది పిల్లల్ని కనేవాళ్ళు కదా. ఇలా నాన్న, ఈ అబ్బాయి వాళ్ళ నాన్న, ఏ ఏడ్చావులే నీ మోకానికి, సరే తిను ఆ ఎల్లు అంటున్నాడు అంటున్నాడు. నానా నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, ఏడ్చావులే, నెక్స్ట్ తగ్గకుండా చూసుకో. నానా నాకు స్పోర్ట్స్లో నాకు బహుమానం వచ్చింది, ఏడ్చావులే, ఏది మన ఊర్లో ఆడితే అంతేగా, మండల స్థాయికి వెళ్ళావు అంతేనా, జిల్లా స్థాయికి వెళ్ళావు, చూశారే సంబడం, పైకి వెళ్తే అది గొప్పతనం. దీనికి కూడా మళ్ళీ ఓరా అనేవాడు. ఈడాడు నాన్న దొరికాడు నాకు, ఈడు చస్తే ఈడు చస్తే తప్ప నేను పైకి రాను, నన్ను ఎంకరేజ్ చేయాలి కదా, ఈడెవడరా బాబు, ఈడి సంగతి తెలిసేయాలనుకొని ఒకరోజు ప్లాన్ చేశాడు వాళ్ళ నాన్న చంపేయడానికి. అంతకుముందు వాకిట్లో నుంచి ఎలా రాంగలంటే మచ్చు ఉంటుంది అక్కడ, మచ్చు తెలిసి మచ్చు కడతారు కదా, అటక, అటక మీద కూర్చున్నాడు ఇంతలా రాయి తీసుకొని. చిన్న ఇల్లు, పాపం వీళ్ళకి తెలీదు. దీపం బుడ్డి, దీపం బుడ్డి, కృష్ణాల బుడ్డి, దీపం బుడ్డి అక్కడ పెట్టింది. వాళ్ళ అమ్మ పప్పుచారు అదేదో పెట్టి కూర్చొని పీట మీద కూర్చొని అన్నం తినబోతున్నాడు, తింటున్నాడు. ఇంతలా రాయి తీసుకున్నాడు, ఒక తల పగిలిపోవాలని. అప్పుడు వేద్దాం అనుకున్న టైంలో వాళ్ళ అమ్మ ఇలా విషయం ఎత్తింది. ఏందయ్యా నువ్వు ఊరందరూ మన అబ్బాయిని అందరూ పొగుడుతుంటే అందరూ మంచోడంటే నువ్వేంటి అసలు వాడిని ఎప్పుడైనా నానా అరే నువ్వు నా కడుపును పుట్టడం ఎంత అదృష్టంరా, నువ్వు ఎంత తెలివి, నన్ను పొగడవేంటి, వాడు ఫీల్ అవుతున్నాడు అంటే, ఆ తండ్రి పిచ్చిదానా, ఈ ఊరందరికంటే నేనే ఎక్కువ సంతోషించేది, నా కొడుకు వాడిక అలాంటి వాడిని కన్నందుకు నేను ఉప్పొంగినట్టు ఎవడైనా ఉప్పొంగుతాడా? నేను వాడి ఎదుట నేను ఒక్కసారి కానీ పొగిడానంటే వాడు అంతటితో ఆగిపోతాడు. వాళ్ళు ఏ అహమైనా రావచ్చు, ఏదైనా రావచ్చు. ఊరందరూ పొగుడుతున్నారు, నేను కూడా పొగిడితే నా కొడుకు అక్కడే ఆ బ్రేక్ అయిపోతే ఎట్లే, నా కళ్ళల్లో కొంచెం వాడి కోపం కనిపిస్తున్న హృదయం నిండా ప్రేమ ఉంది వాడికి, వాడి కోసం. వాడి కోసమే కదా ఇప్పుడు దాకా నేను చాకరీ చేసి వచ్చాను. వాడి కోసం ఏం దాచిపెట్టానో తెలుసా? ఇంత డబ్బు దాచిపెట్టాను పై చదువులకు పంపించడానికి అని తన కొడుకు విషయం మాట్లాడుకుంటూ ఆ పై మీద ఉన్న కండవ తీసుకొని కళ్ళమన్నీళ్ళు తుడుచుకుంటున్నాడట ఆ తండ్రి. అది చూశాడు ఇటు కన్నులారా. ఆ రాయి అక్కడ పెట్టేసి గబగబ మచ్చు మించి దిగొచ్చి అమాంతంగా కాళ్ళ మీద పడి, నానా నన్ను క్షమించు, నువ్వు క్షమించానంటే వదులుతానంటాడు. ఒరే నిన్నెందుకు క్షమించాలరా, ఏం తప్పు చేసావురంటే, ఇలా నిన్ను చంపేయాలనుకున్నాను నానా అన్నాడట ఆ కొడుకు. మీకు అర్థమవుతుందా? కొన్నిసార్లు మన ముందు పొగిడే వాళ్ళు చాలా మంచిగా కనిపిస్తారమ్మా, మన వెనక వాళ్ళు తిడతారు, మన వెనక అసూయ గుంటలు దవ్వుతారు. నీ ముందు నీ తల్లో నీ తండ్రో పొగడలేరు. నువ్వు వెళ్ళినప్పుడు నా కొడుకు సంగతి తెలుసా, నా కొడుకు ఎన్ని మార్కులు వచ్చింది తెలుసా, మన టెన్త్లో ఐదు వందల యాభై అంటాడు. నీ ముందే ఏమంటారు తెలుసా, ఏంటి ఐదు వందల యాభైయా, దానికే మురిసిపోతున్నావా, ఆ అబ్బాయికి ఐదు వందల డెబ్బై వచ్చింది అంటారు వాళ్ళ అబ్బాయికి. ఐదు వందల యాభై తెచ్చుకుంటే కూడా ఎవడు రా ఈడు, వీడు తండ్రి అని అంటారు అనుకుంటాడు వాడు. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరా? ఆ పక్కెళ్ళి ఏమంటాడో తెలుసా, ఆ పక్కెళ్ళి ఏమంటాడో తెలుసా, మీ నాన్న నీ ముందు అలా తిట్టాడా, మావోడు మావోడు వాడు చదవనట్టే ఉన్నాడు, చదివాడు, ఎందుకని అన్ని మార్కులు వచ్చి ఏమి ఏమి గొప్ప చేస్తాడో కన్న తండ్రి. హల్లెలూయా. ఏదిగా.